జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కాబోయే ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో రా కదలి రా కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా అందరి మన్ననలు పొంది అభిమాన నాయకుడుగా మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పూజ్యులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి నుండి నేటి వరకు తెలుగు జాతి ఔన్నత్యం కోసం కృషి చేసిన మహనీయుడు మన చంద్రబాబు నాయుడు గారు. ప్రపంచ రాజకీయ వినీలాకాశంలో సూర్యుడు, తెలుగు సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షకుడు, జనాల హృదయాలలో అభివృద్ధి ప్రపంచాన్ని దశ దిశలుగా నిర్దేశకుడు మన చంద్రబాబు నాయుడు గారు. మాటల్లో మానవత్వం, చూపుల్లో నిర్మలత్వం, చేతల్లో ఖచ్చితత్వం కలబోసిన గంభీర వదనం మన చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకో, చెట్టును చూసి ఎదుగుదలను నేర్చుకో, ఉపాధ్యాయుని చూసి సుగుణాలు నేర్చుకో, మన చంద్రబాబు నాయుడు గారిని చూసి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని నేర్చుకో అని తెలియజేసుకుంటున్నాను.
మీ సంతోషం, మీ ఆనందం చూస్తుంటే ఈ రోజే మీరు చంద్రబాబు నాయుడు గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టినంత సంతోషంగా ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏ రోజు కూడా నిబద్ధత దాటకుండా, క్రమశిక్షణ దాటకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజలే నేనే ప్రజలు అంటూ కుటుంబాన్ని వదిలి రాష్ట్రం కోసం పనిచేసిన మన నాయకుణ్ణి 53 రోజులు జైల్లో పెట్టిన సైకో ఎవరు? అలాంటి సైకోని మనం ఇంకా ఉంచాలా? అందుకే ఈ పోరాటంలో జనసేన నాయకుడు ముందుగా జైలుకు వెళ్ళి చూసి వచ్చిన వెంటనే వాళ్ళ పెద్దలతో కూడా మాట్లాడకుండా ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీతో కలిసి మేం పనిచేస్తాం అని చెప్పిన మానవతావాది మన జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎన్నో కార్యక్రమాలు చేయాలి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి తప్ప ఇప్పుడు ఏదైనా ఒక్క అభివృద్ధి కార్యక్రమమైనా వీళ్ళు చూపించగలరా అని మీ అందరికీ అడుగుతున్నాను. ఈరోజు మన స్టేడియంకి 15 కోట్ల రూపాయల్ని మన నాయకుడు ఇస్తే నన్ను నడి రోడ్లో పెట్టి ఆడదాన్నని చూడకుండా అవమానించి ఏడిపించిన ఈ ధర్మాన ప్రసాద్ గారు ఈ రోజు ఎందుకు ఆ స్టేడియంని పూర్తి చేయలేకపోయారు అని అడుగుతున్నాను. 33 కోట్ల రూపాయలతో మన శ్రీకాకుళం నుంచి రైల్వే స్టేషన్ వరకు ఉన్న రోడ్డుని ఏ పాటి పని చేశారు? అటు నుంచి చూస్తే స్పీకరు, ఇటు నుంచి చూస్తే మంత్రి, రోడ్డు చూస్తే గోతులు, మనుషులు చచ్చిపోవడం అక్కడ జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏ గ్రామంలో చూసినా, ఎక్కడ చూసినా రోడ్లు, అభివృద్ధి కార్యక్రమాలు ఎవరు చేశారు? మన చంద్రబాబు నాయుడు గారు. అందుకే ప్రజల ముందుకు వచ్చి ధైర్యంగా మేము మాట్లాడగలుగుతున్నామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు శ్రీకాకుళం మున్సిపాలిటీని కార్పొరేషన్ స్థాయికి పెంచి ఎన్నో నిధులిచ్చి శ్రీకాకుళం మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో నడిపిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇలా ఎన్నో కార్యక్రమాలు, ఈరోజు సూపర్ 6 కార్యక్రమాలు మీ అందరికీ తెలిసిన కార్యక్రమాలే. అందరికీ ఆడవాళ్ళకి ఎంతమంది ఉంటే అంతమందికి నెలకి 1500, అదేవిధంగా పిల్లలు ఎంతమంది ఉన్నా 15,000, ఆడవాళ్ళకి 3 సిలిండర్లు. అసలు ఈ డ్వాక్రా పథకాన్ని అదేవిధంగా ఈ దీపం పథకాన్ని పెట్టింది మన చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు 3 సిలిండర్లు ఫ్రీ కూడా ఇస్తున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళందరికీ బస్ ఫ్రీ అని కూడా చెప్పారు. మనం ఎవరికి రూపాయి అడగకుండా బస్సులో ప్రయాణం చేయాలని కూడా తెలియజేసుకుంటూ, ఇలాంటి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటే మనం ఒక్క చంద్రబాబు నాయుడు గారినే ఎన్నుకోవాలి. ఎంతో మర్యాదగా గౌరవంగా ఏ రోజు వీధిలోకి రాని అమ్మగారు కూడా వీధిలోకి వచ్చేటట్టు చేసిన ఈ సైకోని పారదోరాలని మీ అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్.